రామ రామ రామయన్న చిట్టి ఉడుత ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి ఉడుత ధన్యము. రామ రామ రామయన్న చిట్టి ఉడుత ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి ఉడుత ధన్యము. అభినందన అందుకున్న తోతి మూక ధన్యము, ఆశీసులు పొందిన పక్షిరాజు ధన్యము. అభినందన అందుకున్న తోతి మూక ధన్యము, ఆశీసులు పొందిన పక్షిరాజు ధన్యము. రామ రామ రామయన్న చిట్టి ఉడుత ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. పాదధూళి సోకినట్టి అహల్యంతో ధన్యము, వారధి ధరించినట్టి జలధి ఎంతో ధన్యము. పాదధూళి సోకినట్టి అహల్యంతో ధన్యము, వారధి ధరించినట్టి జలధి ఎంతో ధన్యము. రామ రామ రామయన్న చిట్టి ఉడుత ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి ఉడుత ధన్యము. రేగు పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము, నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. రేగి పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము, నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము. రామ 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 రామయన్న చిట్టి ఉడుత ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామశిలను పూజించే జీవితాలు ధన్యము, రామనిధిని అర్పించే దాతల కృషి ధన్యము. రామశిలను పూజించే జీవితాల ధన్యము, రామనిధిని అర్పించే దాతల కృషి ధన్యము. రామ రామ రామయన్న చిట్టి ఉడుత ధన్యము, రామ ప్రేమ చూరగున్న చిట్టి ఉడుత ధన్యము. రామ రామ రామయన్న చిట్టి ఉడుత ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. రామ రామ రామయన్న చిట్టి ఉడుత ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము. చిట్టి ఉడుత ధన్యము, చిట్టి ఉడుత ధన్యము.